కన్యారాశి వారికి నూతన ఉద్యోగ ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఎన్జిఓస్ నడిపే వారికి, ఆర్ఫనేజెస్ నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీ సంస్థలోని వారికి కొంతమందికి ధనాదాయం పెరగడము, వాళ్ళని చూసి విరాళాలు రావడము, ఈ రకమైనటువంటి అంశాలు మీకు అనుకూలంగా చేకూరుతాయి. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఈవెంట్ మేనేజర్లకి, డెకరేషన్లు చేసేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఊహించిన దానికన్నా పనులను అందుకునే విధంగా మంచి అవకాశాలను దక్కించుకోగలుగుతారు. క్యాటరింగులు చేసేవారికి, స్వీట్ షాపులు నడిపే వారికి అంతంత మాత్రంగా ఉంటుంది. ఎంతగానో శ్రమిస్తే గాని ప్రజాదరణ పొందలేనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. నూతన ప్రయత్నాలలో కార్యానుకూలత ఏర్పడుతుంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఉన్నవారికి మంచి మార్గాలను అన్వేషించగలుగుతారు. పరిష్కార దిశకు సమస్యలు చేరుకుంటాయి. అనుకూలమైన మార్పుల కోసం స్నేహితుల ద్వారా, సహోద్యోగుల ద్వారా కొన్ని కార్యక్రమాలను తలపెడతారు. మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. వాణిజ్యపరమైనటువంటి అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఈవెంట్ మేనేజర్లకు, డెకరేషన్లు చేసేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రజాదరణ పొందగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. సెల్ఫ్ డెవలప్మెంట్ రీత్యా కొన్ని నూతన కోర్సులను చేపట్టగలుగుతారు. ఆత్మవిశ్వాసం పెంచుకోవడం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగరీత్యా రాసే పరీక్షలు, ఇచ్చే ఇంటర్వ్యూలలో మంచి మార్పులు ఏర్పడతాయి. అందులో ఎంపిక కాగలరు. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ధన్వంతరి స్తోత్రాన్ని పఠించండి. ఇంట్లో స్వామివారి యంత్రాన్ని ఉంచి ప్రతిరోజు దీపారాధన చేయండి. ఆరోగ్యరీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి.